నమస్తే, welcome to TV2 Telugu News.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, kavali నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే kavaliలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, kavali నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం.
ఊరు ఊరు తరలి వచ్చి మీరందరూ పూల వర్షంతో, ప్రేమాభిమానాలతో, చిరునవ్వులతో మమ్మల్ని ఆహ్వానించినందుకు పెద్ద కాపులకి, అదేవిధంగా పెద్ద మనుషులకి, అదేవిధంగా అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి పక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి కాపులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేగా నిలబడుతున్నటువంటి సోదరుడు మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మూడోసారి ముచ్చటగా మీ యొక్క ఆశీర్వాదాలు పొందడానికి ఈరోజు మీ దగ్గరకు రావడం, మీరందరూ కూడా ఎంతో ఆప్యాయంగా ఆయన్ని విజయం గెలిచిన తరువాత వచ్చి విజయోత్సవం జరుపుకున్న మాదిరిగా ఈరోజు మీరందరూ కూడా స్వాగతం పలికినందుకు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మన వేణుంబాక విజయసాయి రెడ్డి గారు ఈరోజు రావాల్సి ఉండింది, కానీ ముఖ్యమంత్రి టెలిఫోన్ కాన్ఫరెన్స్ వల్ల రాలేకపోయినందువరకు వారు మీ ఆశీర్వాదం అంతా కూడా అడగమని చెప్పి కూడా మాకు చెప్పడం జరిగింది అని కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం.
మస్తాన్గా ఉన్న నేను మన విష్ణన్న తప్పకుండా తీసుకొని అది కట్టించే బాధ్యత తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ సహకరిస్తున్నాం. Thank you, thank you.